హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య గతం గురించి చెప్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడే ఇంటి ఓనర్ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఆర్య ఇలా అంటాడు, నేను గతంలో అనురాధ ఆర్యవర్ధన్ని మేమిద్దరమే అని చెప్తాడు. అలా చెప్తే మీరు అనురాధ ఆర్యవర్ధన్ ఏంటి, మీరు గౌరీశంకర్లు కదా అని ఇంటి ఓనర్ అంటాడు. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, మీరు అలా అనుకుంటున్నారు కానీ అది ఇప్పుడు ఈ జన్మలో గౌరీశంకర్లం, గత జన్మలో అనురాధ ఆర్యవర్ధనం అని చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అదేంటి శంకర్కి గతం గుర్తొచ్చిందా లేదంటే వీళ్ళేమైనా చెప్పారా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నాడు, అయితే గతం గుర్తొచ్చిందేమో, ఈ విషయం నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు ఓనర్. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అయితే మేమిద్దరం చాలా గొప్ప ప్రేమికులం, చాలా గొప్ప భార్యాభర్తలం అని చెప్తూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య అంటాడు, అబ్బా జెండే గారు ఇది నేను చెప్పలేను కానీ మీరే చెప్పండి అని అనటంతో ఇక అప్పుడు జెండే ఇలా అంటాడు, అనురాధ ఆర్యవర్ధన్ అంటే చాలా గొప్ప ప్రేమికులు, అలాగే చాలా గొప్ప భార్యాభర్తలు, వాళ్ళలాగా నాకు తెలిసి ఈ భూమి మీదే ఎవరు ఉండరేమో, ఒకరి కోసం ఒకరు బ్రతికారు, ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరంటే ఒకరికి చచ్చేంత ప్రేమ అని అంటూ జెండే చెప్తూ ఉంటాడు. అందరూ అలా వింటూ ఉంటారు. ఇక వాళ్ళు అంత గొప్ప ప్రేమికులు కాబట్టే మళ్ళీ చచ్చి మళ్ళీ ప్రాణం పోయినా సరే మళ్ళీ జన్మ అంటూ వాళ్ళకి వచ్చింది, అందుకే మళ్ళీ జన్మించారు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక గత జన్మలో వాళ్ళని చూపిస్తూ ఉంటారు, ఇప్పుడు మళ్ళీ జన్మించారు అని అంటూ ఇప్పుడు మళ్ళీ కలిశారు వాళ్ళు అని జెండే చెప్తాడు. ఇక అప్పుడు ఆర్య కూడా ఇలా అంటాడు, అవును నేను అలాగే మా గౌరీ ఇద్దరం భార్యాభర్తలం, మేము చాలా గొప్ప ప్రేమికులం అని చెప్తూ ఉంటే ఇంకా అలా వెంటనే ఓనర్ జెండా దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, జెండే గారు అని అంటే, సార్ మిమ్మల్ని నేను ఒకటి అడుగుతాను, మీరు చెప్తారా అంటే చెప్తాను, ఏంటో చెప్పు అని అంటూ జెండే అంటాడు. మరి మీరు నన్ను కొట్టకూడదు తిట్టకూడదు అంటే సరే ఏమి అనను చెప్పు అని అంటాడు. అలా అంటే నాకు ఈ గత జన్మ గురించి ముందే తెలుసండి అని అంటూ ఓనర్ అంటాడు. అవునా, నీకెలా తెలుసు అంటే, అబ్బా నాకు ఎలా తెలుసు అన్నది పక్కన పెట్టండి, ఈ గత జన్మ గురించి నాకు ముందే తెలుసు, కానీ ఇప్పుడు ఒక క్లారిటీ కావాలి నాకు అని అంటే ఏంటది అని జెండే అంటాడు. అప్పుడు ఇంటి ఓనర్ ఇలా అంటాడు, ఏంటంటే ఇప్పుడు గత జన్మలో వీళ్ళు అనురాధ ఆర్యవర్ధనని ఇప్పుడు శంకర్కి మీరు చెప్పారా లేదంటే తనకి గతం గుర్తొచ్చిందా అని ఇంటి ఓనర్ అడుగుతాడు. అలా అనేసరికి ఇక అప్పుడే మేమేమీ చెప్పలేదు, తనకి గతం గుర్తొచ్చింది అని చెప్తాడు. చెప్పేసరికి నిజంగా గుర్తొచ్చిందా అంటే అవును నిజంగానే గుర్తొచ్చింది అని చెప్తాడు జెండే. చెప్పేసరికి ఒక్కసారిగా ఆనందంగా అవునా నిజంగా గుర్తొచ్చిందా, అయితే తను గ్రేట్ అయితే అని అనుకుంటూ, అవును శంకర్ నీకు గతం గుర్తొచ్చిందా అంటే అవును అని చెప్తాడు ఆర్య. అయితే మా గత జన్మ ప్రేమ గురించి నీతో చెప్పాలని అనుకున్నాను, అందుకే అలా మాట్లాడుతూ ఆర్య చెప్తూ ఉంటే ఇంటి ఓనర్ ఇలా అనుకుంటాడు, అయితే ఇప్పుడు నేను వీళ్ళు అందరూ చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి నేను వీళ్ళని మాటల్లో పెట్టి ఇక్కడ నుంచి పారిపోతాను అని ఓనర్ అనుకుంటాడు. అవునవును శంకర్, నీ ప్రేమ గురించి నీ గతం గురించి నాకు చాలా తెలుసు, అందుకే నువ్వు చాలా గొప్ప ప్రేమికుడివి, చాలా గొప్ప భర్తవి, మీరిద్దరి గతం అంతా నాకు బాగా తెలుసు, మీరు చాలా గ్రేట్ అని అంటూ ఉంటాడు ఓనర్. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. సరే నేను మెల్లగా వెళ్ళొస్తాను అనేసి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి ఓనర్ గారు మీరెక్కడికి వెళ్తున్నారు అని ఆర్య అంటాడు. అంటే నా ఇంటికి నేను వెళ్ళిపోతాను, నీకు గతం గుర్తొచ్చింది కదా, ఇదే నీ ఇల్లు, నువ్వు ఇక్కడే ఉండొచ్చు అని అంటాడు. నేను వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతూ ఉంటే, అయ్యో ఓనర్ గారు అలా వెళ్ళిపోతే ఎలా, ఇప్పుడు మీరు వెళ్ళిపోకూడదు, ఇది మీ ఇల్లే అని అంటాడు. అలా అంటే ఏంటి ఇది నా ఇల్లా, నా ఇల్లు ఎలా అవుతుంది అని అంటాడు. అలా అంటే అవును మీ ఇల్లే ఇది, ఎందుకంటే నువ్వు ఈ గత జన్మలో అనురాధ ఆర్యవర్ధన్ మేమెలాగో గత జన్మలో నువ్వు కూడా మా కుటుంబానికి సంబంధించిన వ్యక్తివే, భూపతి రాజాగారివి అని చెప్తాడు ఆర్య. ఆ మాట వినేసరికి ఏంటి నేను భూపతి రాజానా, అసలేం పడుతున్నారు మీరు అని అంటాడు. అప్పుడు జెండే ఇలా అంటాడు, అవును ఆర్యవర్ధన్ వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి భూపతి రాజా, ఆర్యవర్ధన్ తాతగారు అని అంటూ చెప్తాడు. ఈ కుటుంబానికే పెద్ద ఆయన, ఆయన నువ్వే అని అంటూ జెండే చెప్తాడు. ఏంటి నేను భూపతి రాజా వారినా అని అంటాడు. అవును కావాలంటే నీకు నిన్ను చూపిస్తాను అంటే, లేదు లేదు నేను ఇంటికి భూపతి రాజుని ఎలా అవుతాను, నేను కాదు అని అంటాడు. అయితే ఇప్పుడు అనురాధ ఆర్యవర్ధన్ మళ్ళీ పుట్టారు కదా, చూసారా, ఇప్పుడు కూడా మీరు భూముల బిజినెస్ చేస్తున్నారు, ఇప్పుడు భూపతి రాజా అని పేరు పెట్టారు, అప్పట్లో కూడా భూపతి రాజానే, ఇప్పుడేమో మీరు భూములు అలాగే ఇల్లు చూడు, నేను కూడా మళ్ళీ జన్మెత్తి మీ ఇంట్లోనే పుట్టాం కదా, మీ ఇంట్లో ఎందుకు పుట్టాం మరి అని ఆర్య అంటాడు. అప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు ఇంటి ఓనర్. లేదు లేదు మీరు ఏదేదో చెప్తున్నారు, ఇది నిజం కాదు అని అంటాడు. అయితే మీకు నిజంగా మీరే అని చెప్పటానికి ఏం చేస్తే నమ్ముతారు మీరు అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే అలా చూస్తూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. అరే నీ మొహానికి అని అంటూ యాదగిరి నీకు ఇంత చేసేది చెప్పేదే ఎక్కువ, నువ్వు పెద్ద ఫీల్ అవుతున్నావురా అని అంటూ పై పైకి ఎగురుతూ ఉంటాడు యాదగిరి. యాదగిరిని ఆర్య కంట్రోల్ చేస్తూ కొంచెం కూల్ యాదగిరి, కూల్ అని చెప్పి చెప్తూ ఇలా చెప్పేసరికి సరే అని చెప్పి కూల్ అవుతూ ఉంటాడు. ఇక మళ్ళీ తను రెచ్చిపోవటం, తను కూల్ అవటం ఇలాగే జరుగుతూ ఉంటుంది. అలా ఆర్య అలాగే వీళ్ళు మాట్లాడు, నువ్వు నమ్మట్లేదు కదా, నువ్వు నమ్మాలి అంటే సరే నీకు ఒక విషయం చెప్తాను. నీ ఫోటో ఇప్పుడు మాది అనురాధ ఆర్యవర్ధన్ ఫోటో చూశారు కదా, అలాగే మా తాతగారు అయిన భూపతి రాజా ఫోటో చూపిస్తాను రా నువ్వు అని అంటూ తీసుకెళ్తాడు. నా ఫోటో చూపిస్తావా, ఎక్కడుంది నా ఫోటో అనేసి అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా అలా అందరూ కలిసి గదిలోకి వెళ్తారు. ఇదేంటో తెలుసా అని అంటే, ఏంటిది, నన్ను ముందుగానే చంపేసి రేపు అన్ని పెద్ద కర్మ అన్ని చేయటానికి రెడీగా చేసి పెట్టారా అని అంటాడు. లేదు లేదు, ఒకసారి చూస్తే నువ్వే షాక్ అవుతావు అనేసి ఇలా ఫోటోకున్న క్లాత్ తీస్తే అప్పుడు షాక్ అయిపోతాడు. చూస్తూ ఉంటాడు. ఇదేంటి, ఇది అచ్చం నాలాగా ఉంది అంటే నువ్వే గత జన్మలో భూపతి రాజావి, మా తాతగారివి అని ఆర్య చెప్తాడు. ఆ మాట విని ఏంటి నేను భూపతి రాజా ఏంటి అని అంటే ఈ ఫోటోలో ఉన్నది నువ్వే కదా అని అంటే అవును, ఈ అచ్చం నా కళ్ళే, నా ముక్కే, నా మొహమే, ఇది మొత్తం నేనే అని అంటాడు. మరి అప్పట్లో నువ్వు కూడా ఇలాగా ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ పుట్టావు అని చెప్తే అవునా, ఇది నిజమా, ఇది నిజమా కాదా అనుకున్నా అని అంటే ఇది నిజమే, మేము చెప్పేది విను అని అంటారు. అలా అంటే అవునా, ఇప్పుడు నేను ఏం చేయాలి అనేసి కన్ఫ్యూజ్ అవుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ ఫోటోని చూసుకుని ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఈ ఓనర్ గారిని తీసుకెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఏమీ అర్థం కావట్లేదు, అసలు వాడిని తీసుకెళ్ళారు ఎందుకు తీసుకెళ్లారో తెలియట్లేదు, అసలు వాడు ఏం చేస్తున్నాడు, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు నాకు పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది అని అంటూ అసలు వాడు ఛాన్స్ దొరికితే నాకు ఫోన్ చేసేవాడు, అంటే వానికి ఫోన్ చేయడానికి కూడా ఛాన్స్ లేదనుకుంటా, అందుకే వాడు నాకు ఫోన్ చేయలేకపోయాడు అని రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు వాడిని ఏమైనా అడుగుతున్నారా, ఏమైనా చేస్తున్నారా, అసలు ఏం జరుగుతుందో అనేసి రాకేష్ చాలా కంగారుగా అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో భూపతి రాజా అని చెప్పేసి తనని కన్ఫ్యూజ్ చేసి మాటల్లో పెట్టేస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో అను తప్పించుకుందామని చెప్పి స్పృహలోకి వచ్చాక తాళ్ళని ఇలా విప్పేసుకుంటూ ఉంటుంది. ఇక తాళ్ళు విప్పుకున్న తర్వాత ఇలా వెళ్ళి డోర్ కొడుతుంది. డోర్ కొట్టేసరికి ఇక డోర్ ఓపెన్ అవుతుంది. సడన్గా డోర్ ఓపెన్ అయ్యేసరికి చూసేసరికి రాకేష్ కనిపిస్తాడు. రాకేష్ని చూసి ఒక్కసారిగా అను షాక్ అయిపోతుంది. అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక రాకేష్ అనుని పీక పట్టుకొని అలాగే వెనక్కి వెనక్కి తోసేస్తూ వచ్చి చైర్లో కూర్చోబెడతాడు. ఇంకా ఏంటే ఎక్కడికి పారిపోతున్నావే, కట్టి పడేయండ్రా దీన్ని అనేసి ఇంకా అంటే సరే అని చెప్పి అనుని కట్టి పడేస్తారు. ఆ రౌడీలని అప్పుడు రాకేష్ కొడుతూ ఉంటాడు. ఏంట్రా మీకు చూసుకోవాల్సిన పని లేదా, ఏం చేస్తున్నారా మీరు, ఇలా వదిలేస్తే ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే పారిపోయేది కదా, ఏం చేసేవాళ్ళు మీరు అనేసి చాలా సీరియస్గా రాకేష్ వాళ్ళ మీద అరుస్తూ ఉంటాడు, వాళ్ళని కొడుతూ ఉంటాడు. అను అలా టెన్షన్గా భయంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో ఓనర్ని ఇలా మాట్లాడతారు కదా, ఇంకా నువ్వు భూపతి రాజావే అంటే అయితే నేను అప్పట్లో ఎలా ఉండేవాడిని అని అంటే చాలా దర్జాగా చాలా ధీమాగా పెద్ద కోట్ల ఆస్తులతో అని అంటూ ఇలా చెప్తూ ఉంటారు. భూపతి రాజాకి జై, భూపతి రాజాకి జై అని అంటూ జై జైలు కొడుతూ ఉంటారు. ఇక భూపతి రాజా అని అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ చూస్తూ ఉంటే ఇంకా ఆ తన గురించి తనకి చెప్తూ ఉంటే తల తిరిగి కింద పడిపోతాడు. ఇంకా అప్పుడే అయ్యయ్యో పడిపోయాడు కదా, స్పృహ పోయినట్టుంది అంటే ఆ ఎదవకి ఏం కాదు, వాడు జస్ట్ స్పృహ కోల్పోయాడు అంతే. ఇది చూసి ఎగ్జైట్లోనూ టెన్షన్గాను అలా అయిపోయాడు. వాడిని తీసుకెళ్ళి వాడి గదిలో పడుకోబెట్టండి, ఇంకా వాడికి మెలకు వచ్చిన తర్వాత వాడు మొత్తం మన వైపు మారిపోతాడు. ఆ తర్వాత ఏం చేయాలి అనేది మనం ఆలోచిద్దాం అని ఆర్య అంటాడు. సరే అనేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓనర్ అక్కడే పడిపోయి ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.